ఇందా, చేసుకున్న వాళ్ళకు చేసుకున్నంత అన్నారు. పండు తినేసి తాంబూలం వేసుకుని పడుకో పో. తీసుకోవమ్మా, ఈ జన్మలో నీకు వండి పెట్టాలని రాసి పెట్టుంది, తీసిపో.
నన్ను క్షమించయ్యా, నాకు నీ పరిస్థితి ఏమిటో తెలియక ఇన్నాళ్ళు నీతో పొరపాటుగా నడుచుకున్నాను. ఇక మీదట ఏ తప్పు చేయను.
అయ్యో ఏమిటమ్మా ఇది? ఇది చాలా సాధారణమైన విషయం, దీనికి నువ్వు ఇంత బాధపడాలా?
కాదయ్యా, నువ్వు బయట మా నాన్నతో మాట్లాడిందంతా వింటూనే ఉన్నాను. పాపం, నువ్వు చంటి బిడ్డను పెట్టుకుని ఎంత బాధ నీలో దాచుకున్నావు. అది తెలియకుండా చిన్న పిల్లలకి సమానంగా నేను నీ ఇంట్లో దొంగతనం చేసా చూడు.
సరే తినేశావు, అయిపోయింది, ఇక దాని గురించి అనుకోని ఏం లాభం? కళ్ళు తుడుచుకుని ఇంటికి పో.
రాత్రి భోజనానికి ఏం చేస్తావు?
కాళ్ళు ముడుచుకుని పడుకుంటాను, కొంచెం కూడా మిగల్చకుండా అన్ని ఖాళీ చేసి పారేశారు. పైగా పాత్రలు కూడా క్లీన్గా కడిగి పెట్టేశారు. ఇప్పుడు ఏం చేసాను లాభం? పోపో, ఇంకోసారి వండుకుని భోంచేస్తా.
చంటోడు తిన్నాడా?
ఇంకా నయం, పాలబుడ్డి ఇక్కడ పెట్టాను, లేకుంటే అది కూడా ఖాళీ చేసేవాళ్ళు.
రేపటి నుంచి నువ్వు బళ్ళో ఉండే టైంలో నేను కావాలంటే పిల్లని చూసుకోనా?
నా కొడుకు నేను చూసుకుంటాను, నీకెందుకు వృద్ధాశ్రమ? వెళ్ళు వెళ్ళు.
మరి నేను నీకేదో ఒకటి చెయ్యాలనిపిస్తోంది.
తల్లి, నువ్వు నన్ను వదిలితే చాలు, అదే పదివేలు.
అబ్బా ఎంత కోపం! అదృష్టం, చంటోడు వాళ్ళమ్మ మాదిరి ఎర్రగా బుర్రగా ఉన్నాడు.